కర్నూలు నగరంలో ఎస్టీబీసీ మైదానంలో Kaladarshan arts and crafts expo exhibition cum sale ఏర్పాటు చేశారు. ప్రదర్శనలో భాగంగా ఏర్పాటు చేసిన వస్త్రాలను, పలు రకాల వస్తువులను చూసేందుకు వందలాదిగా తరలివస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ మేనేజర్ మహమ్మద్ ముజీబ్ అన్సారీ మీడియాతో మాట్లాడుతూ, భారతదేశం భిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలతో భిన్నత్వంలో ఏకత్వమై హస్తకళలకు పుట్టినిల్లుగా విరాజి విరాజిల్లుతోందని అన్నారు. మా కళాదర్శనం ప్రదర్శనలో గుజరాతీ, పంజాబీ, కాశ్మీరీ తదితర రాష్ట్రాలకు చెందిన వస్త్రాల ప్రదర్శన మా ప్రత్యేకత అన్నారు. చిన్నపిల్లల ఆటల వస్తువులు, సోఫా సెట్లు, బెడ్షీట్స్, కుర్తా పైజామా, సఫారీ సూట్స్, వంట సామాగ్రి, వివిధ రాష్ట్రాలకు చెందిన పట్టు వస్త్రాలు, చీరలు, ఖాదీ వస్త్రాలు, ఇవే కాక చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు కావలసిన రకాల వస్తువులు మా దగ్గర అతి తక్కువ ధరకే లభిస్తాయని వారు తెలిపారు. చిన్నపిల్లలకు బోటింగ్ వంటి వినోద కార్యక్రమాలు కూడా ఉన్నాయని అన్నారు. కళా ప్రదర్శనకు విచ్చేసే వారికి ఎంట్రీ, పార్కింగ్ సౌకర్యం కూడా ఉచితంగా అందించడం మా ప్రత్యేకత అని ఆయన తెలిపారు. కర్నూలు నగరంలో కొద్ది రోజులు మాత్రమే ఉండే ఈ కళా ప్రదర్శన నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
साथ पूरा ऑल बॉडी आता है। सेल नहीं है, चार्जिंग नहीं है, नेचुरल आइटम है, लाइफ लॉन्ग चलने वाला आइटम है। ऑल बॉडी आएगा, पूरा फुल बॉडी के लिए।
हार गए तेरे।
टिश्यू पेपर, नाइफ वगैरह देखने के लिए छोटे।
భారతదేశం అన్ని రంగాల్లో దినదిన అభివృద్ధి సాధిస్తుండగా అందుకు ధీటుగా ముప్పై ఏళ్లలోపు యువతలో బీపీ వ్యాప్తి చెందుతుందని కర్నూలు మెడికల్ కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ డాక్టర్ భవానీ ప్రసాద్ అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైపర్ టెన్షన్ రాకుండా తీసుకోవాల్సిన చర్యలు, సంక్రమించిన తర్వాత చేపట్టాల్సిన జాగ్రత్తలు అన్ని అంశంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు కర్నూలు పరిధిలోని నర్సింగ్ వైద్య విద్యార్థులు doctor Kushal Prasad, doctor M Subrahmanyam, heart foundation treasurer Chinnarayudu, retired D D A Krishnaswamy తదితరులు హాజరయ్యారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా కర్నూలు మెడికల్ కళాశాల హెచ్ఓడి డాక్టర్ శ్రీరాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీరాములు, డాక్టర్ భవానీ ప్రసాద్ మాట్లాడారు. అనంతరం విద్యార్థులు అడిగిన పలు సందేహాలను వారు నివృత్తి చేశారు.
బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఇస్తాం.
లేదమ్మా, before breakfast tablet ఇవ్వచ్చు. It's not like before breakfast.
It is not mandatory. But
After take breakfast it's not compulsory to take before breakfast.
amlodipine after breakfast. Because our patients అంతా కూడా అనుకుంటుంటారు, మైండ్ని నేను ఎప్పుడు తినేస్తాను కాబట్టి there is no necessity, but we have to దానికోసం దీనికేం హైపర్ టెన్షన్ ఏం లేదన్నమాట. థైరాక్సిన్ అండ్ ఆల్సో మెగలో ఎప్పుడు చెప్తుంటారు ఒక తీసుకోవాలి అంటే నువ్వు ఇచ్చే మెసేజ్ అలా ఉండాలి. మీరు ఇంత దూరం వచ్చిన దానికి you must నువ్వు థింక్ చేసుకుంటేనన్నా I mean అంటే ఎలా ప్రొజెక్ట్ చేశాడు చూడు, hypertension emergencies, end organ damage అవన్నీ కూడా అన్నారు. మీకు లెటర్లు ఇస్తే ఏమి ఉండవు. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, అంటే ఓకే వెరీ గుడ్, A B C D వస్తే ఏ అంటే angiotensin converting enzyme inhibitors, B అంటే మన హార్ట్ ఫౌండేషన్లో హైపర్ టెన్షన్ గురించి డాక్టర్ శ్రీరాములు గారు విపులంగా వివరించారు. భారతదేశము దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది. కానీ ఈ అభివృద్ధితో పాటు ఈ బీపీ అనేది కూడా రోజు రోజుకు పెరుగుతున్నది. ఎందుకంటే మన దేశంలోని ప్రజలు అనేకపరమైన మానసికమైన ఒత్తిడికి గురి అవుతున్న దానివల్ల ఈ బీపీ అనేది ఇప్పుడు ముప్పై సంవత్సరాల్లో నుంచినే బ- బయలుదేరుతూ ఉంది. వీరు ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి బీపీ రికార్డ్ చేసుకుంటే కానీ ఇది తెలియదు. దీన్ని సైలెంట్ కిల్లర్ అని ఇంగ్లీష్లో అంటుంటాము. కాబట్టి దీనిని మనము నిరవధికంగా మనం గుర్తెరిగి దానికి వచ్చే సమస్యలన్నిటినీ మనము తీర్చాలి అని అనుకుంటేనే ఈ భారతదేశము ఆరోగ్యవంతమైన దేశంగా ఏ, పొందుతుంది. ఈ హైపర్ టెన్షన్ వల్ల జరిగే ప్రమాదాలు అంతా ఇంత కాదు. ఒక గుండె కా- కాదు, ఒక రెటీనా కాదు, ఒక హార్ట్ కాదు, ఒక కిడ్నీ కాదు. వచ్చే ప్రమాదాలు ఎంతో జీవిత పర్యంతరము మనిషిని ఒక మంచం మీద పడేసి జీవిత శిక్షను అనుభవించేంత పెద్ద జబ్బు ఇది. కాబట్టి మన గ్రామీణంలోని ప్రజలంతా కూడాను ఎక్కడో ఒక చోట మన వన్ నాట్ ఫోర్ వెహికల్ దగ్గరనో, మన ప్రైమరీ హెల్త్ సెంటర్లోనో ఒకసారి తప్పక చెకప్ చేయించుకొని బీపీ ఉన్నదా లేదా అని మన గ్రామీణ విలేజ్ల్లో కూడా ఇప్పుడు గవర్నమెంట్ పెట్టింది. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుంటేను ఈ దుష్పరిమాణ పరిమాణాలను అన్నింటినీ కూడా మనము ఆ, నివర్తించవచ్చు. కాబట్టి ఈ విధంగా నివారణ చేస్తే ఒక ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని మనము నిర్మించుకోగలమని నేను తెలియజేస్తున్నాను. భవానీ ప్రసాద్, మాజీ ప్రిన్సిపల్, కర్నూలు మెడికల్ కాలేజ్, కర్నూలు.
ఫౌండేషన్లో హైపర్ టెన్షన్ మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. సో హైపర్ టెన్షన్ అనేది చాలా ఆ, సాధారణమైన జబ్బు. ఇందులో హైపర్ టెన్షన్ ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలు ఉంటుంది, సో దాని హైపర్ టెన్షన్ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఏ- ఏ- ఏమి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఎలా చేయాలి, ట్రీట్మెంట్ లైఫ్ లాంగ్ ఎలా వాడాలి, సో ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. సో ఈ హైపర్ టెన్షన్ అనేది కామన్ డిసీజ్ కాబట్టి చాలా మందిలో వందకు ఆ, డెబ్బై శాతం మందికి తెలియకపోవచ్చు, తెలిసిన బీపీ కంట్రోల్ లేకుండా ఉండొచ్చు. ఓన్లీ సెవెంటీన్ పర్సెంట్ పీపుల్లోనే ఎఫెక్టివ్గా బీపీ కంట్రోల్ అవుతుంది. మిగతా అంతా కూడా కొంతమంది తెలియకుండా, బీపీ తెలియకుండా ఉంటారు, తెలిసిన మందులు వాడరు, మందులు వాడినా కంట్రోల్ కాని వాళ్ళు ఉంటారు. ఇలాంటి హైపర్ టెన్షన్ మనము ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసి దాన్ని దానివల్ల వచ్చే దుష్పరిణామాలు, heart diseases, kidney diseases, brain attack, kidney failure ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి వీలుంటుంది. సో అలాంటి ఆ, దీని మీద అవగాహన కల్పించడం జరిగింది. Thank you very much. Doctor Sriramulu, professor of medicine, Kurnool Kurnool.